Welcome to Agmarks. దేశం కోసం ప్రాణాలర్పించిన సైనికులు ఇక రైతుల కోసం పనిచేయనున్నారు. దేశ సేవ నుంచి పల్లె సేవకు అనే కొత్త పథకం ద్వారా మాజీ సైనికులకు వ్యవసాయ డ్రోన్లు అందించి ఉపాధి కల్పిస్తారు. శిక్షణతో డ్రోన్ పైలట్లుగా మారి పురుగు మందులు పిచికారీ చేస్తూ ఆదాయం పొందవచ్చు. మరి ఈ పథకం ఎలా పనిచేస్తుంది, సైనికులకు ఇది ఏ విధంగా ఉపయోగపడుతుంది అన్న వివరాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దేశానికి సైనికులుగా సేవలందించిన వారు ఇప్పుడు రైతుల సేవకు సిద్ధమవుతున్నారు. పదవీ విరమణ చేసిన మాజీ సైనికులకు ఉపాధి కల్పించేందుకు మరో కొత్త పథకం ప్రారంభించారు. సైనిక సంక్షేమ శాఖ, కోరమండల్ ఇంటర్నేషనల్ కలిసి దేశ సేవ నుంచి పల్లె సేవకు అనే పథకాన్ని మొదలుపెట్టగా, ఈ పథకం ద్వారా మాజీ సైనికులకు వ్యవసాయ డ్రోన్లను అందిస్తారు. ఈ పథకం కింద ఆసక్తి ఉన్న మాజీ సైనికులకు దక్ష అన్మాన్డ్ సిస్టమ్స్ వ్యవసాయ డ్రోన్లను ఇస్తుంది. ఒక్కో డ్రోన్ విలువ 11 లక్షల వరకు ఉండనుండగా, మాజీ సైనికులు మొదట 1,50,000 చెల్లించి డ్రోన్ను పొందవచ్చు. ఇక మిగిలిన డబ్బు ఎలా చెల్లించాలి, రాయితీ ఎంత అనే వివరాలు ఒప్పందంలో ఉంటాయి. డ్రోన్కు ఏడాది పాటు గ్యారంటీ కూడా ఉంటుంది. డ్రోన్తో పాటు బ్యాటరీ సెట్తో కలిపి మొత్తం 5 బ్యాటరీ సెట్లను ఇస్తారు. ఈ డ్రోన్ ద్వారా రోజుకు 30 ఎకరాల్లో పురుగుల మందును పిచికారీ చేయొచ్చు. మాజీ సైనికులకు దక్ష అన్మాన్డ్ సిస్టమ్స్ చిన్న, మధ్య తరహా వ్యవసాయ డ్రోన్లను నడపటానికి శిక్షణ ఇస్తుంది. శిక్షణ పొందిన వారికి DGCA director general of civil aviation ధృవీకరణ పత్రం ఇస్తుంది. దీని ద్వారా వారు లీగల్ డ్రోన్ పైలట్ అవుతారు. వారి పేరు, లైసెన్స్ వివరాలను DGCA వద్ద నమోదు చేస్తారు. సైనిక సంక్షేమ శాఖ ఒక్కొక్కరికి 80,000 భరిస్తుంది. శిక్షణ హైదరాబాద్ లేదా చెన్నైలో జరగనుండగా 10 రోజుల పాటు శిక్షణ పూర్తయిన తర్వాత పురుగు మందులు పిచికారీ చేసే పనిని కోరమండల్ కంపెనీ ఇస్తుంది. ఇలా ఎకరాకు 400 నుంచి 500 వరకు సంపాదించవచ్చు అంటున్నారు. ఏపీ మాజీ సైనికుల కార్పొరేషన్ను 10 కోట్ల కార్పస్ ఫండ్తో ఏర్పాటు చేయనున్నారు. దేశ సేవ నుంచి పల్లె సేవకు అనే పథకం ద్వారా మాజీ సైనికులకు డ్రోన్లను అందించి ఉపాధి కల్పిస్తున్నామన్నారు. ఆర్మీ నుంచి రిటైర్ అయిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగం కోసం చూడకుండా ఇలాంటి ప్రత్యామ్నాయ ఉపాధి మార్గాలను ఎంచుకోవాలని రాష్ట్ర సైనిక సంక్షేమ శాఖ సంచాలకుడు బ్రిగేడియర్ వెంకటరెడ్డి సూచించారు.